Hello friends, welcome back to our channel. ఇద్దరు అమెరికాకు చెందిన ఎవాంజలిస్టులను ఇండియాలో పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు ఏమైందో, వారు ఎందుకు అరెస్ట్ అయ్యారు, ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. బాప్టిస్ట్ క్రిస్టియన్ అసోసియేషన్ కార్యాలయ ప్రారంభోత్సవానికి హాజరైనందుకు ఇద్దరు యునైటెడ్ స్టేట్స్ పౌరులను అస్సాంలోని సోనిత్పూర్ జిల్లాలో అదుపులోకి తీసుకుని జరిమానా విధించారు. ముఖ్యంగా వారు పర్యాటక వీసాలపై భారతదేశంలో ఉన్నారు మరియు మతపరమైన కార్యక్రమంలో పాల్గొనడం వీసా నిబంధనలను ఉల్లంఘించడమే. డాలర్ ఫైవ్ హండ్రెడ్ జరిమానా విధించిన తర్వాత వారు నిర్బంధం నుండి విడుదల చేయబడ్డారు మరియు ఇప్పుడు లీవ్ ఇండియా నోటీసులు జారీ చేసే అవకాశం కూడా ఉంది. ఇద్దరు యుఎస్ జాతీయులను జాన్ మాథ్యూ బూన్ మరియు మైఖేల్ జేమ్స్ ఫ్లించమ్గా గుర్తించారు. సోనిత్పూర్ Assistant Superintendent of Police Madhurima Das వారి కార్యకలాపాల గురించి కోల్కతాలోని ఫారినరీ రీజనల్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి సమాచారం అందించారు. ఎక్స్ప్రెస్ దాస్ని ఉటంకిస్తూ తేజ్పూర్లో ఒక బాప్టిస్ట్ అసోసియేషన్ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించింది మరియు అస్సాంలోని వివిధ ప్రాంతాల నుండి బాప్టిస్ట్ నాయకులు అక్కడకు చేరుకున్నారు. ఇద్దరు యుఎస్ జాతీయులు కూడా అక్కడ ఉన్నారు. ఆమె హైలైట్ చేసింది, భవనం అసంపూర్తిగా ఉంది, ఇది సగం పూర్తయింది కాబట్టి వారు మార్పిడి కార్యకలాపాల కోసం వచ్చారని మేము చెప్పాలి. వారు పర్యాటక వీసాలపై దేశంలో ఉన్నారు కాబట్టి వారు ఏ మతపరమైన సమావేశాలలో పాల్గొనలేరు. మత మార్పిడి కార్యకలాపాలను నియంత్రించేందుకు విదేశీయుల కార్యకలాపాలను పర్యవేక్షించాలని హిమంత బిశ్వశర్మ నేతృత్వంలోని అస్సాం ప్రభుత్వం అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఎస్పీలను ఆదేశించిన తర్వాత ఇది జరిగింది. ఈ ఉత్తర్వులు ఆమోదించబడిన తర్వాత వీసా నిబంధనలను ఉల్లంఘించి మార్పిడి కార్యకలాపాలలో పాల్గొన్నందుకు మొత్తం ఇరవై ఏడు మంది బంగ్లాదేశ్, స్వీడిష్ మరియు జర్మన్ విదేశీ పౌరులను దాదాపు నెల రోజుల వ్యవధిలో నిర్బంధించింది, బహిష్కరించారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.